హాయ్ అండి, మీరందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ముందుగా మీ అందరికీ సారీ అండి, ఎందుకంటే నిన్న రావాల్సిన వీడియో డిలే అయింది కదా. ఎందుకు డిలే అయింది అనేది పోస్ట్ అయితే పెట్టాను, మేబీ మీ అందరూ అయితే చూశారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదైతే శుక్రవారానికి సంబంధించిన వీడియో. అంటే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి వరకు నా రొటీన్ ఎలా ఉంటుందనేది మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే గోధుమ పిండి చూపిస్తున్నాను. అంటే నేనైతే గోధుమలు తీసుకొని వాటిని కడిగి మంచిగా ఎండ కారబెట్టి వాటిని పిండి అయితే పట్టించి వాడుతూ ఉంటాను. బయట నుంచి లూజ్గా దొరికే పిండి అయితే వాడను. అంటే మీరు అనుకోవచ్చు బ్రాండెడ్ పిండి ప్యాకెట్స్ కూడా ఉంటాయి కదా, అవి వాడొచ్చా అని. అవి బ్రాండెడ్ అయినా ఎంత కల్తీ కలుస్తుందో మనకు తెలియదు. మీరు అనుకోవచ్చు గోధుమల్లో కూడా ఉండొచ్చు అని. ఇవి మనం ఇంట్లో కడిగి వారబెట్టుకొని పట్టించింది కాబట్టి కొంచెం ట్రస్ట్ చేయొచ్చు అని. అంటే మన చేతులతో మనం చేశాం కదా, ఏదో పెట్టేది పిల్లలకి కొంచెమైనా హెల్తీది పెట్టాలన్న ఉద్దేశం అంతేనండి. నాకైతే ఇది అలవాటు, అందుకని. ఒకవేళ పిండి అయిపోతే ఏం చేస్తాను అని మీకు డౌట్ రావచ్చు. పిండి అయిపోతే నేను చెయ్యడం కూడా చేయనండి చపాతీలు, మళ్ళీ గోధుమలు తెచ్చే వరకు. నెలకొక్కసారి ఇలా గోధుమలు తీసుకొస్తానండి. మినిమం నాకు 2 మంత్స్ వస్తుంది ఈ పిండి. 5 kgs గోధుమలు తెప్పించి ఇలా క్లీన్ చేసుకొని నేను పట్టిస్తాను కాబట్టి నాకు 2 మంత్స్ వస్తుంది. సో ఆల్మోస్ట్ పిండి అయిపోయి కూడా 15 to 20 days అవుతుంది. పిల్లలు ఇప్పటివరకు చపాతీలు కానీ పూరీలు కానీ తినలేదు. అందుకని మార్నింగ్ వెళ్ళేటప్పుడే నాకు కంపల్సరీ చెప్పారు, మేము సాయంత్రం వచ్చేలోపు మాకు చపాతీలు చేసి పెట్టాలి అని చెప్పి. అందుకని పిండి అయితే పట్టించుకొచ్చేసాను. పట్టించుకొచ్చేసి ఇలా చపాతీలు తడపడానికైతే పిండి జల్లెడ పడుతున్నాను. సో కంపల్సరీ అయితే నేను జల్లెడ పడతానండి, ఎందుకంటే గోధుమల్లో పొట్టు బాగుంటుంది కదా, ఆ పొట్టు అనేది వస్తుంది. సో ఆ పొట్టు కూడా నేను వేస్ట్ చేయనండి, దాన్ని అయితే తౌడు అని అంటాం మేము. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. దాన్ని అయితే మనం స్టీల్ గిన్నెలు క్లీన్ చేసుకోవడానికి, ఆయిల్గా ఉన్న వాటిని క్లీన్ చేయడానికి కూడా వాడవచ్చు. సో నేనైతే ఇక్కడ అందుకనే ఒక ప్లేట్లో వేసి పెడుతున్నాను. ఇక్కడైతే పిండి అయితే తడిపానండి. చపాతీలు మృదువుగా స్మూత్గా రావాలి అంటే చాలాసేపు మెత్తగా ఉండాలంటే మనం పిండి తడిపేదాన్ని బట్టే ఉంటుంది. సో ఒకటేసారి ఎక్కువ నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇట్లా మంచిగా తడుపుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో పిండిని ఎప్పుడు కూడా చాలా బలంగా, అంటే మన బలమంతా ఆ పిండి మీద చూపించకుండా నార్మల్గా కలిపి ఒక 20 minutes rest ఇచ్చామనుకోండి. అలాగే పిండిని ఎప్పుడు కూడా గట్టిగా తడపొద్దండి. పూరీకైతే మనం గట్టిగా తడపాలి, అదే చపాతీలకైతే కొంచెం మెత్తగా తడుపుకుంటే చపాతీలు అనేది చాలా మెత్తగా టేస్టీగా వస్తాయి. చపాతీ పిండి తడిపేటప్పుడు కొంచెం పాలు వేసినా కానీ మనకి చపాతీలు అనేది బాగా టేస్ట్గా వస్తాయి. ఈసారి అయితే ఒకసారి ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను ఆ జల్లెడ పట్టిన పొట్టు వచ్చింది కదా, దాంతో అయితే చేతులు కడుక్కుంటున్నాను. సో చేతులకైతే ఆయిల్ ఉంటుంది కదా, చాలా నీట్గా క్లీన్ అవుతుంది.
పిండి తడిపి పక్కన పెట్టానో లేదో మా పాప అయితే వచ్చిందండి. తనైతే బ్యాగ్ బాస్కెట్ నాకు ఇచ్చేసింది. తను బయట షూస్ అయితే రిమూవ్ చేస్తుంది. షూస్ రిమూవ్ చేస్తూనే అమ్మ చపాతీ చేశావా, ప్లీజ్ అమ్మ చేయకపోతే చేసేయి, నాకు చాలా ఆకలేస్తుంది అని చెప్పింది. సరే నువ్వు ఫ్రెష్ అయిపోయి రా అమ్మ, నేను చేసి పెడతానని చెప్పాను. సో తనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. పిల్లలు వాళ్ళు అడిగింది చేసి పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా. ఎందుకంటే మా ఇంట్లో చపాతీలు కూడా చేసి చాలా రోజులైందని చెప్పాను కదా, అందుకని ఫుల్ ఎగ్జైట్గా ఉంది. సో అందులోనూ బీరకాయ కర్రీ చేశాను. సో దానికి చపాతీ కర్రీ కాంబినేషన్ బాగుంటుంది. సో అందుకని మా పాప అంత ఎగ్జైటెడ్గా ఉంది, అందుకని తొందర తొందరగా కూడా ఫ్రెష్ అవుతుంది. ఇక్కడ నేను చపాతీని అయితే రెండు రకాలుగా చేస్తానండి. నార్మల్గా చేస్తాను, ఇంకొకటి మడత చపాతీలు అంటారు. మడత చపాతీలు అంటే ఏంటంటే ఇట్లా పొరలు పొరలుగా వస్తుంది, చాలా బాగా పొంగుతాయి కూడా. సో నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను, అంటే టైంని బట్టి. సో ఇక్కడ మా ఇద్దరు పిల్లలకి చెరి రెండు, అంతకన్నా ఎక్కువ తినరు. సో ఒక 4 చేస్తే సరిపోతుంది. 2025 అయితే కంప్లీట్ వస్తుందండి. ఇంకా ఎన్ని రోజులు లేదు మనకు, 8 డేస్ అయితే ఈ 2025 అనేది పూర్తవుతుంది. ఇప్పటి వరకు వెనకకు తిరిగి చూసుకుంటే నేనైతే చేసింది ఏం లేదనే చెప్పాలి. ఎన్నో అనుకున్నాను, బట్ ఏవి కాలేదు. సో ఒక్కొక్కసారి మనం అనుకుంటాం కానీ కావు, అవి ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతాయి కదా. సో నెక్స్ట్ ఇయర్ అన్నా మనం అనుకున్నవి అన్నీ కావాలని, అన్నీ కాకుండా అందులో కొన్నైనా కావాలని కోరుకుంటున్నాను నేను. సో మీరు ఈ 2025ని ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాకైతే కామెంట్ చేయండి. అంటే ఎంజాయ్మెంట్ కన్నా బదులు చాలామంది ఈ 2025లో స్ట్రగుల్ అయిన వాళ్ళే ఉన్నారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను చూసిన మటుకైతే చాలామంది ఎకనామికల్గా చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు. ఈ 2025 ఎలా వచ్చిందో ఎలా పూర్తవుతుందో తెలియకుండానే అంత ఫాస్ట్గా అయిపోయాయి డేస్. అసలు జనవరి కూడా నిన్న మొన్న ఎప్పుడో స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. అప్పుడే ఈ రోజుకి 2022, సారీ అండి, 22వ తారీఖు అయితే వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ ఇంకా 8 రోజులు మాత్రమే మిగిలిన్నాయి డిసెంబర్ అనేది పూర్తి అవ్వడానికి. సో 2026 రెవల్యూషన్స్ అంటూ మీరేమైనా పెట్టుకున్నారా? పెట్టుకోవడమే కాదు, వాటిని ఆచరిస్తే చాలా మంచిది. నేనైతే ఒక 2 అనుకుంటున్నాను, అంతకుమించి ఏం లేదు. లాస్ట్ ఇయర్ అనుకున్నాను ఫోన్ ఎక్కువ వాడొద్దు అని, సో ఫోన్ అయితే ఎక్కువ వాడలేదు. ఓన్లీ యూట్యూబ్కి మాత్రమే వాడాను నేను. వాట్సాప్, కాల్స్ అనేది అయితే చాలా తక్కువ. అది పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ వాడలేదు. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మ్యాక్సిమం అయితే youtube గురించే వాడాను నేను ఫోను. సో నెక్స్ట్ ఇయర్ 2026లో నేను రెండు పనులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంతకీ మీరేమన్నా అనుకుంటున్నారా? అనుకుంటే ఏమన్నా ఐడియాస్ ఉంటే నాకైతే కామెంట్ చెయ్యండి. ఇంకొకటి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. మీరిచ్చే ఒక్క లైక్, మీరు పెట్టే ఒక్క కామెంట్ నాకైతే నా ఛానల్ గ్రో అవ్వడానికి, అలాగే నాకు ఫర్దర్ వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ రావడానికైతే సపోర్టెడ్గా పనిచేస్తాయని చెప్పాలి. సో మీకు గుడ్డో బ్యాడో ఈ వీడియో ద్వారా ఏమనిపించిందో సరే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. డిసెంబర్ 31లోగా మన ఛానల్కి అయితే 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. I hope వస్తారని అనుకుంటున్నాను. సో నా తరపున అయితే వీడియోస్ పెట్టాలనే చూస్తున్నాను, బట్ కొన్ని కారణాల వల్ల అవుతలేదు. సో మీరు చూసే వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ 31 లోపు నా ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్ రాకపోతే ఇంకా టైం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అందుకని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మన చపాతీలు అయితే అయిపోయాయండి, కాలుస్తున్నాను. వేడివేడిగా చపాతీలు అయితే రెడీ అయిపోయాయండి. నాకైతే ఇది అలవాటు, ఏది వండినా కొంచెం స్టవ్ మీద పెడతాను. అందుకే ఇక్కడ చపాతీ ముక్క కూడా కొంచెం తీసి ఇలా స్టవ్ మీద పెట్టాను. సో మిగతా పిండి ఉంది కదా, వాటిని అన్నిటినీ స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. అంటే ఈవినింగ్ చేసేస్తాను, ఈవినింగ్ కాదండి నైట్ డిన్నర్కి అయితే చేద్దామని చెప్పి ఆయిల్ పిండి అన్నీ ఒక దగ్గర ఇలా మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. సాయంత్రం అయితే ఇప్పుడు 5:30 అయింది. సో దీపం అయితే వెలిగించాలి కదా, అందుకే మీకు బ్యాక్గ్రౌండ్లో లలిత సహస్రనామం అయితే వినబడుతుంది. చపాతీలు చేయడం అయిపోగానే ఇలా కిచెన్ కౌంటర్ టాప్ అలాగే స్టవ్ అయితే తూడ్చేసుకుంటున్నాను. సో ఎంత నీట్గా ఉంటే కిచెన్ మనకు అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. కిచెన్లో ఏది చేయాలన్నా నాకైతే కిచెన్ నీట్గా ఉండాలి. అందుకని ఎప్పటికప్పుడైతే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మా పిల్లలతో కూడా అదే చెప్తాను, కిచెన్ ప్లాట్ఫామ్ అనేది నీట్గా ఉంచమని చెప్పి. సో కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను.
సంధ్యవేళ అయింది కదా, అందుకని హాల్లో అయితే లైట్ ఆన్ చేశాను. అలాగే పాప రెడీ అయిందా లేదా అని చెప్పి ఒకసారి చూసేసి వచ్చి తనకైతే ఇక్కడ చపాతీ అనేది పెడుతున్నాను.
ఆన్ ఉంది.
లోపల కూర్చుంటే ఫోన్ చూస్తూ తింటుందని చెప్పి ఇక్కడే కిచెన్లో కూర్చొని తినమని చెప్తున్నాను. సో ఇక్కడైతే ఫోన్ చూడడానికి ఉండదు కదా, ఎందుకంటే నా ఫోన్ ఏమో రికార్డ్ అవుతుంది, టీవీ ఏమో లలిత సహస్రనామం పెట్టాను. సో చెప్పుడు చేయకుండా ఇక్కడ కూర్చొని తింటుంది. ఇంకోటి చపాతీ వడ్డిస్తుంటే చూసారా ఎలా సౌండ్ చేసిందో, చపాతీ పెట్టానని హ్యాపీ అది, అందుకని అలా చేసింది. సో తనకైతే చపాతీ తినమని చెప్పేసి నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను. సో దేవుడికైతే దీపం పెట్టాలి. ప్రతి శుక్రవారం అని కాదండి, నేను ప్రతిరోజు ఉదయం సాయంత్రం అయితే దీపం వెలిగిస్తాము. ఉదయం అయితే మా సార్ వెలిగిస్తారు, సాయంత్రం అయితే నేను. మార్నింగ్ అయినా కుదరకపోతే నేనే వెలిగించుకుంటూ ఉంటాను. సో ఈరోజు శుక్రవారం కాబట్టి కంపల్సరీ నేనైతే ధూపం వేస్తాను. అట్లీస్ట్ ఇంట్లో ధూపం లేకపోతే, అంటే ఇంగిలాలు అంటే బొగ్గులండి, అవి లేకపోతే మన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని కూడా కాల్చి ధూపం అనేది వేయొచ్చు. ఇంకొకటి సాంబ్రాణి లేకపోయినా పర్లేదు, మన ఇంట్లో పచ్చకర్పూరం ఉంటుంది కదా, అది వేసినా కానీ చాలా స్మెల్ వస్తుంది, బాగా అనిపిస్తుంది, రూమ్ అంతా ఫ్రెష్గా అనిపిస్తుంది. సో ఇది కూడా మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ధూపానికి బదులు పచ్చకర్పూరం వేసుకోవచ్చు, లేకపోతే ధూపంతో పాటు కూడా కొద్దిగా వేస్తే చాలండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. తులసమ్మ దగ్గర కూడా దీపం పెడదామని ఇలా తీసుకెళ్తున్నాను. అలాగే డోర్ పక్కనే మనకి ఈశాన్య మూల ఉంది కదా, అక్కడ గంగాళం పెట్టుకుంటాను. సో అక్కడ కూడా ఇలా ఒక అగరబత్తి అయితే వెలిగించి పెట్టేసుకున్నాను.
నాకు కిచెన్లో అన్నపూర్ణాదేవి ఫోటో ఉందండి. ఇక్కడ కూడా ప్రతి శుక్రవారం మంగళవారం ఇలా దీపం అయితే పెట్టుకుంటున్నాను. సో మీరు అనుకోవచ్చు, చాలామందికి అయితే డౌట్ ఉంటుందని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే కిచెన్లో ఆ దేవుళ్ళ ఫోటోలు పెట్టుకోవచ్చా అని. అన్నపూర్ణాదేవిని అయితే పెట్టుకుంటారండి. నేనైతే మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో చూశాను, బట్ వాళ్ళైతే కింద పెట్టుకున్నారు. నాకైతే ఇక్కడ కింద పెట్టుకోవడానికి ఎక్కువ ప్లేస్ లేదు, ఎందుకంటే నా క్లీనింగ్ అంటే నేను ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను కాబట్టి ఎక్కడైనా అమ్మవారి ఫోటో పైన నీళ్లు పడ్డా, ఇంకోటి వండేటప్పుడు ఏదన్నా పడ్డా కొంచెం మంచిగా అనిపించదు. అందుకని చెప్పి నేను ఇట్లా కిచెన్లో పైన విండో ఉంది కదా, అక్కడైతే పెట్టుకున్నాను. సో ఈరోజు చెప్పాను కదా నేను సాంబ్రాణి వేసుకుంటానని, సో దానికి సంబంధించిన బొగ్గులే, మేమైతే బొగ్గులు అంటామండి వీటిని. సో వీటిని ఇట్లా స్టవ్ పైన అయితే కాలుస్తున్నాను. సో ఇంతకుముందు అయితే మనం వత్తులు కలెక్ట్ చేసినవి ఉంటాయి కదా, వాటితో వెలిగించుకునేదాన్ని. సో కానీ ఈ వత్తులు అయితే లేవు, అంటే వెలిగించిన వత్తులు ఉంటాయి కదా, అవి స్టోర్ చేసేదాన్ని. సో దేవుళ్ళని క్లీన్ చేసినప్పుడు పచ్చిగా అయిపోయాయని చెప్పి ఇలా స్టవ్ పైనే వేడి చేసుకొని అయితే సాంబ్రాణి అనేది వెలిగించుకుంటున్నాను. ధూపం అయితే ఫస్ట్ దేవుడి రూమ్లో వేసిన తర్వాత ఒక్కసారి ప్రతి ఈ రూమ్లో అయితే ఇలా చూపిస్తూ వస్తాను. సో ఇక్కడ పూజ చేస్తున్నాను కానీ కొంచెం టెన్షన్ ఉంది. బాబు 6 గంటల వరకు అయితే వచ్చేది, ఇప్పటికే 6:30 అవుతుంది, ఇంకా రాలేడని కొంచెం టెన్షన్ పడ్డాను. సో నేను ధూపం వేస్తుంటేనే బాబు అయితే వచ్చేసాడు. బాబు అయితే లేట్ ఎందుకైంది అనేది అయితే నాకు చెప్తున్నాడు. నా ఫోన్ అనేది నేను రికార్డ్ అవుతుందేమో అనుకున్నాను, బట్ అది ఎప్పుడో స్టాప్ అయిపోయింది. ఎందుకంటే నా ఫోన్ అనేది స్టోరేజ్ ఎక్కువైపోయింది. స్టోరేజ్ ఎక్కువైపోతే ఆటోమేటిక్గా వీడియో అనేది రికార్డ్ కాదు కదా, సో అలా ఆగిపోయింది. తర్వాత నైట్ డిన్నర్ చేసేసిన తర్వాత నేనైతే ఎక్స్ట్రా ఏమైతే ఉన్నాయో వాటన్నిటినైతే డిలీట్ చేసేసాను వీడియో. సో ఇదైతే నైట్ అండి. సో డిన్నర్ అయితే అయిపోయింది. సో పాపకేమో ప్రాజెక్ట్ వర్క్ అని చార్ట్ వర్క్ అని ఉందని చెప్పి తను 11 వరకు అలాగే కూర్చుంది. బాబు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి తను చదువుకుంటూ కూర్చున్నాడు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు 11:30 అవుతుంది అనుకుంటా. సో వర్క్ అయితే వాళ్ళు కంప్లీట్ చేశారు, కానీ ఇల్లు అయితే చాలా మెస్సీగా చేసేసింది పాప. మొత్తం కటింగ్ పేపర్స్ చార్ట్స్ ఉన్నాయి. సో వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయారని చెప్పి వాళ్ళతోనైతే ఏం క్లీన్ చేయించలేదు, నేనే ఇక్కడ క్లీన్ అనేది చేస్తున్నాను. మ్యాక్సిమం నైట్ నేను ఇల్లు క్లీన్ చేసే పడుకుంటాను. పాపకైతే మ్యాథమెటిక్స్ డే గురించి అయితే ఇలా ప్రిపేర్ చేసింది. తను ప్రిపేర్ చేసిన ఐటమ్ అయితే ఇదేనండి. సో దాన్ని అలాగే చైర్లో పెట్టిందని చెప్పి నేను ఒక కవర్లో పెట్టేద్దామని చెప్పి మిషన్ మీద అయితే పెడుతున్నాను.
చాలా మటుకైతే పిల్లలు ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాలని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి మోటివేట్గా ఉంటుంది. మనం ఇది వద్దు అదే వద్దు అన్నా కానీ వాళ్ళు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో చదువుతో పాటు ఇవన్నీ ఉండాలి. అందుకని చెప్పి నేనైతే ఎంకరేజ్ చేస్తాను. ఇంకొకటి, వాళ్ళు ఏది చేసుకున్న ప్రాజెక్టులు కానివ్వండి, బుక్స్కి కవర్ వేసుకోవడం కానివ్వండి, ఇలాంటి చార్ట్ వర్క్ అయినా ఎలాంటివైనా నేను హెల్ప్ చేయనండి, వాళ్ళే స్వయంగా చేసుకుంటారు. జస్ట్ నేను ఎలా చేసుకోవాలి అనేది మాత్రమే వాళ్ళకు చెప్తూ ఉంటాను అంతే. అంతకుమించి వాళ్ళే మొత్తం చేసుకుంటూ ఉంటారు. ఇలా ఇల్లు క్లీన్ చేసేటప్పుడే టబ్ చైర్స్ ఉంటాయి కదా, అందులో కంపల్సరీ చెత్త అయితే పడుతుంది, డస్ట్ కూడా పడుతుంది కదా. సో అందుకని ఇల్లు వచ్చిన ప్రతిసారి వీటిని కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో నైట్ టైం పీస్ఫుల్గా ఉంటుంది నాకైతే, ఎందుకంటే అందరు పడుకుంటారు, సైలెంట్గా ఉంటుంది కదా. సో వర్క్ చేసుకోవడానికి బాగా అనిపిస్తుంది. సో మ్యాక్సిమం అయితే నేను నైట్ టైమే వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. ఇలా నైటే వర్క్ కూడా కంప్లీట్ చేసి పెట్టుకుంటే మనకి పొద్దున హడావిడిగా ఉండదండి. సో నేనైతే ఇలా చేస్తాను. ఇంకోటి ఇక్కడ కుషన్ చూసారా, అదైతే మొత్తం పిల్లో అనేది డ్యామేజ్ అయిపోయింది. సో దాన్ని అయితే రిపేర్ చేయాలి, బట్ ఎప్పుడు టైం వస్తుందో దానికి కూడా. సో అది రిపేర్ చేసిన తర్వాత ఎలా ఉందనేది మీతోనైతే షేర్ చేసుకుంటాను. పెద్ద పెద్ద పీసెస్ ఉన్నవన్నీ అయితే కవర్లో అయితే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసాను. ఇప్పుడైతే ఇల్లు ఇలా నీట్గా ఊడ్చుకొస్తున్నాను. సో హాలు కిచెన్ రెండు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా గిన్నెలు క్లీన్ చేసేది ఉంది. అప్పటికే పాప 2 సార్లు వచ్చింది, అమ్మ వర్క్ అయిపోయిందా రా అమ్మ అని. బాగా చలిగా ఉందండి, అసలు ఎంత చలి అనిపిస్తుందో. సో ఇక్కడైతే నేను నైట్ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, తలకు కూడా ఆయిల్ పెట్టుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే శనివారం కదా, అందుకని ఫ్రైడే రోజే నైట్ ఇలా ఆయిల్ పెట్టేసుకుంటూ ఉంటాను నేను.
నడు.
ఇవి చేసేసి వస్తా.
అమ్మ పొద్దున్న అమ్మ ప్లీజ్.
మళ్ళీ నాకు నిద్ర వస్తుంది.
అరే పడుకుని పొద్దున్న చేసుకుంటున్నాడు.
కిచెన్ ప్లాట్ఫామ్ అన్న క్లీన్ చేసి వస్తుంది, జిల్లలు తిరుగుతాయి.
రా మరి రా, నడు.
పడుకోబెట్టేస్తున్నా.
వెనక డోర్ పెట్టలే.
తను వర్క్ చేసి అలసిపోయింది కదా, నైట్ కంపల్సరీ నేను పడుకోబెడితేనే పడుకుంటుంది. సో అందుకని తనను పడుకోబెట్టుకొచ్చి తర్వాత వర్క్ అయితే చేశాను. నిజంగా పిల్లలు ఎంత పెద్దగా అయినా ఇంకా అమ్మకి చిన్న పిల్లలే కదా. సో పాప వచ్చి అలా అడిగేసరికి నేను కాదనలేక పని ఎక్కడిదక్కడ వదిలేసి తననైతే పడుకోబెట్టడానికి వెళ్ళిపోయాను. నాకు కూడా నిద్ర పట్టిందని చెప్పాలి. చల్లకి బ్లాంకెట్ కప్పుకునేసరికి నిద్ర వచ్చేసింది. బట్ కిచెన్ ఎక్కడిదక్కడ వదిలేసాను కదా, అదే గుర్తుకొచ్చి టక్కన లేచేసి వచ్చి గిన్నెలు క్లీన్ చేసి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. అలాగే రేపటికి సంబంధించిన కూరగాయలు కూడా కట్ చేసుకున్నాను, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా, మార్నింగ్ అయితే లేవలేకపోతున్నాను. సో 5 గంటలకు లేచినా అసలు పని అనేది అవ్వట్లేదు చలి వల్ల. సో అందుకని రేపు బీరకాయ చేద్దామని చెప్పి ఈరోజు నైటే కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. అలా ఈవినింగ్ అయితే చపాతీ తిన్నారు కదా, అందుకని చెప్పి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి జావా చేద్దామని చెప్పి రాగి జావకు పిండి అయితే కలిపి పెట్టేసుకుంటున్నాను. చలికాలం రాగి జావ తాగొద్దు అంటారు, ఎందుకంటే చల్వది కాబట్టి. కానీ నేనైతే డైలీ ఏం చేయట్లేదు, 2-3 డేస్కి ఒక్కసారి అయితే చేస్తున్నాను. సో మార్నింగ్ కొంచెం వేడివేడిగా తాగితే మంచిదని చెప్పి బీరకాయలు అయితే కట్ చేసాం కదా, వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది రేపు మార్నింగే కట్ చేసుకుంటాను, అవి నైట్ అయితే కట్ చేసి ఉంచాను, జస్ట్ కూరగాయల మట్టుకే కట్ చేస్తాను. సో ఈ వీడియో ఇంతేనండి. నా నైట్ రొటీన్ అంటే సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ అయిన నా రొటీన్ నైట్ వరకు ఎలా ఉందో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దండి. కిచెన్ అయితే ఇలా ఉంది. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.